ఇక అందరూ డిన్నర్ చేస్తూ ఉంటే బయట మాత్రం పృథ్వీ, విష్ణుప్రియ, నిఖిల్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక గంగవ్వ నిఖిల్ కోసం ప్రత్యేకంగా వచ్చి, ఒరే బయటకే కూర్చొని ఉన్న లోపలికి వెళ్ళి భోంచేయవా అని అడుగుతుంది. లేదు గంగవ్వ, తర్వాత తింటా అంటే, అలా అంటావేంట్రా, టైంకి తినాలి కదా, కాస్త బువ్వ తినేసి వచ్చేపో అంటే ఇక గంగవ్వని అలా పట్టుకుంటూ తన వైపు చూస్తూ ఉంటాడు. గంగవ్వ నువ్వు నెయిల్ పాలిష్ పెట్టుకున్నావా, ఇంకా అంతే, నీకు ఇంకా ఈ అమ్మాయిలు ఎవ్వరూ పోటీ రారు అంటూ తనతో ఆటలాడుకుంటూ ఉంటాడు. అది చూసి ఏంటి నీకేమైనా నీ నాయనమ్మ అమ్మమ్మ గుర్తొస్తున్నారా నన్ను చూసి అని అడిగితే, అచ్చే అలా ఏమీ లేరు, వాళ్ళెవరూ నాకు లేరు అంటే, అవునా మరి నీకు అమ్మ కూడా లేదా అంటూ ఎంతో అమాయకంగా అడుగుతుంది గంగవ్వ. అది చూసి అవ్వా నాకు అమ్మ ఉంది కానీ నాయన లేడు అంటాడు. అయ్యో నాకైతే అమ్మ నాయన ఎవ్వరు కూడా లేరు చూడు, అయిపోయింది మొత్తం అంటూ గంగవ్వ అంటూ ఉంటే, అరే గంగవ్వ నీకు మేమంతా ఉన్నాం కదా, నీకు నేనుంటా అంటూ ఎంతో క్యూట్గా నిఖిల్ కూడా అంటాడు. అలా వీరిద్దరి మధ్యన ఎంతో మంచి కన్వర్జేషన్ అయితే నడుస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు.